శారీస్ పైన ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి వాణి గారు. శ్రీ వాణి శారీ స్టోర్ లో అయితే ఉన్నాను. ఇవన్నీ కూడా సెమీస్ అండి.
ఆ!
So three thousand rupees, six thousand rupees between range saris ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో దివాళీ స్పెషల్ ఆఫర్ మాకు ఎంతవరకు ఉంటుంది మనకు offer?
దివాళీ స్పెషలేనండి. అంతే ఒక ట్వంటీ ఫోర్త్ వరకు ఉంటది.
Only five six days అంతే.
ఆ! అంతేనండి. లిమిటెడ్.
ఓకే
ఈ స్టాక్ అయిపోగానే మళ్ళీ ఫ్రెష్ స్టాక్ వస్తది. ఇది అయిపోయే ఇది అయిపోయే వరకే మనకు ఆఫర్ ఉంటది.
ఓకే ఇక్కడ చూడండి, శారీస్ అన్ని కూడా డిస్ప్లే చేసాము, కొన్ని వరకు డిస్ప్లే చేసాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ శారీ చూడండి, త్రీ థౌసండ్ రూపీస్ ఉంది అనుకోండి ప్రైస్. ఇప్పుడు ఈ ఆఫర్ టైంలో కొంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కి వచ్చేస్తుంది. ఇది చూడండి, సిక్స్ థౌసండ్ రూపీస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఆఫర్ టైంలో కొంటే త్రీ థౌసండ్ కి వస్తుంది.
డ్రెస్సెస్ కూడా అండి limited stock ఉంది.
Okay okay
L to double X L వరకు ఉన్నాయి. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చేస్తున్నానండి.
three pieces kurta sets
yeah! Three piece ఉంది, సింగిల్ పీస్ ఉంది, ఫ్రాక్ మోడల్ ఉంది, all varieties మన దగ్గర ఉన్నది.
okay fifty percent offer
yeah, అది మాత్రం ఓన్లీ ఫర్ ట్వంటీ సెకండ్ వరకే, only for three days అంతే.
twenty three days మాత్రం, ఎందుకంటే స్టాక్ దివాళి వరకు ఇస్తున్నారు.
ఎందుకంటే ఓన్లీ దీవా దివాళీ వరకే. ఉన్న స్టాక్ ఏదున్నా ఎనీ దాని మీద ఎంఆర్పి ఎయిట్ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ మీరు వచ్చి కలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఓకే,
ఇంకొకటి వచ్చేసి మన వన్ గ్రామ్ గోల్డ్ షాప్లో కూడా థర్టీ పర్సెంట్ సేల్ ఉంది.
రైల్వే టవర్స్లో ఉన్న
రఘువీర్ టవర్స్ వన్ గ్రామ్ గోల్డ్ షాప్లో jewellery or hand bags any piece only for jewellery and hand bags మాత్రమే థర్టీ పర్సెంట్ సేల్ ఉంటుంది.
భలే ఉందండి. ఆడవాళ్ళకి ఇష్టమైన జ్యువెలరీ పైన, శారీస్ పైన, డ్రెస్సెస్ పైన మంచి ఆఫర్స్ ఇస్తున్నారు.
యా,
మొత్తం ఒకే చోట తీసుకోవచ్చు.
ఎందుకంటే ఎప్పుడు ఇవ్వలేదు నేను దివాళీకి, ఫస్ట్ టైం మనం శారీ సెక్షన్లో ఇద్దాం. ఇంకా కలెక్షన్ వస్తూనే ఉందన్నమాట.
ఓకే,
సో క్లియర్ అయిపోని మళ్ళీ ఫ్రెష్ స్టాక్ తెప్పించవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా తెప్పించవచ్చు అనే ఉద్దేశంతో. మ్యారేజ్ సీజన్ కదా ఇప్పుడు, ఆఫ్టర్ దివాళీ మ్యారేజ్ సీజన్ కదా, సో అందుకోసం ఇలా ప్లాన్ చేసాం.
ఇవి చాలా యూజ్ అవుతాయి కూడా. మీ ఆఫర్ ఇచ్చినా కూడా యూజ్ ఉంది.
యా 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 పెట్టుబడులకైనా పెట్టచ్చు, ఎందుకంటే ఇప్పుడు అందరూ గిఫ్టెడ్ పర్పస్ కూడా పట్టునే ఇస్తున్నారు. సో అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అండ్
ఇప్పుడు ఇది టిష్యూ టైప్ అనమాట. ఓల్ శారీ అంతా టిష్యూ టైప్. మనం దీనికి హెవీ వర్క్ చేసుకున్నామంటే శారీ మాత్రం చాలా రిచ్గా ఉంటుంది. మనం అనుకుంటున్నాం కానీ చాలా చాలా బాగుంటుంది.
ఓ
శారీ కూడా మనకి చాలా సాఫ్ట్ వస్తుంది.
నైస్.
శారీ అంతా ఇలా బ్రోకెట్ వస్తుంది.
ఓకే, నైస్, చాలా బాగుంది.
యా,
ఇప్పుడు three six thousand M R P three thousand వస్తుంది ఇది కూడా.
త్రీ థౌజండ్కి వస్తుంది.
ఓకే,
మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఫోర్ ఫైవ్ నైన్ ఫైవ్ ఉంది ఎంఆర్పి. ఇప్పుడు ఆఫర్లో మనకు టూ టూ చేంజ్ లో వచ్చేస్తుందండి.
అంతే, అంతేనండి.
సో చూసారు కదా అండి, శ్రీవాణి శారీ స్టోర్ వాళ్ళు ఈ దివాళీ కోసం మనకి ఇస్తున్న ఆఫర్ అండి. దివాళీ
పిక్స్ అలో లేదండి. ఇంకోటి వాట్సాప్లో నాకు పిక్స్ పెట్టండి అంటే మాకంత టైం లేదు. ప్రజెంట్ నేను అక్కడ బిజీ, ఇక్కడ బిజీ. మీకు ఏదైనా ఉంటే కాల్ చేయండి, అమ్మాయి వీడియో కాల్ చేస్తుంది. మీరు వీడియో కాల్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
మేము వాట్సాప్లో ఎంతమందికైనా మేము పిక్స్ పెట్టగలము, అంత టైం లేదు.
కష్టం అంటే ఈ ఆఫర్ టైంలో నుండి హ్యూజ్ జనాలు వస్తూ ఉంటారు ఇక్కడ.
అందులోనూ చాలా కలెక్షన్ ఉంది, మేము వాటన్నింటినీ పిక్స్ పెట్టలేము. ఇప్పుడు మీకు ఏ కలర్ నచ్చుతుందో తెలియదు. ఒకసారి స్టోర్ చూ వచ్చారంటే మీకు ఏది నచ్చుతుందో మీరు చూస్తారు, మీకు నచ్చింది తీసుకెళ్తారు. అది.
అడ్రస్ అండి అనంతపురంలో పోలీస్ కాంప్లెక్స్ లో వస్తుంది. సుర్వి పక్కనైతే ఉంటుందండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చినాను, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా నాన్ లోకల్స్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఫొటోస్ అలో లేదు, వీడియో కాల్ చేయండి.